ఇప్పుడే చూశాను అఖండ టూకి సినిమా రేట్ పెస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐ రవి లాంటి వాడు కుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల బార వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇస్తున్నాను ప్రజానేకము ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే కదా సూచిస్తున్నారు మళ్ళీ అతను ఆర్ఎస్ఎస్సీ హక్కు మీకు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయు బొమ్మ లాంటి వాళ్ళని ఆర్ఎస్ఎస్ నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్న అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగని చేస్తూ సామాన్య ప్రజానికే జోబులు కొట్టేసేటువంటి తిరుచోరం చేసేటువంటి వైపు ఇంకా రాబోతున్న సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి ఎందుకు పెడతాను ఇంకా అంటే అక్కడ పెంచుకుంటూ మీరు ప్రజలను భారమేస్తుంటే ఇట్లాంటి ఆయబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు ఆవడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలు దూరం చేయబాగం ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం మించేస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజలకి మీరు రోజులు మొత్తం డబ్బులు వారుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు అందులో సినిమా థియేటర్లకి ప్రజానికరిగి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్టపరి నష్టమవుతున్న భయంతో ప్రజలందరూ భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రసక్తి లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం